Hi friends, welcome to our YouTube channel. Today our topic is Mysore ఆక్రమణలో భాగంగా ఆంగ్లో మైసూర్ యుద్ధాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రీవియస్ క్లాసెస్లో మనము ఐరోపా వర్తకులు భారతదేశానికి ఏ విధంగా వచ్చారు, వ్యాపారం ఏ విధంగా చేసుకున్నారు అండ్ కర్ణాటిక్ వార్ల గురించి, బెంగాల్ ఆక్రమణల గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు మనం ఆంగ్లో మైసూర్ యుద్ధాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆంగ్లేయులు భారతదేశంలో జయించిన రాజ్యాల్లో అత్యంత క్లిష్టమైన రాజ్యం మైసూర్ రాజ్యం. వీరు హైదరాలీ మరియు టిప్పు సుల్తాన్ నుంచి భయంకరమైన ప్రతిఘటనను ఎదుర్కొన్నారు. మైసూర్ని జయించడానికి ఆంగ్లేయులు 3 దశాబ్దాల పాటు 4 యుద్ధాలు చేశారనమాట. అంటే అంత టఫ్ అనమాట మైసూర్ రాజ్యాన్ని జయించడం అనేది ఆంగ్లేయులకు. అయితే వీటిని ఏమంటారంటే ఆంగ్లో మైసూర్ యుద్ధాలు అని అంటారు. మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం ఎప్పుడు జరిగిందంటే 1766 నుంచి 69. కొన్ని బుక్స్లలో అయితే 1767 నుంచి 69 అని కూడా ఉన్నది. ఈ యుద్ధం హైదరాలీ మరియు మద్రాస్ గవర్నర్ లార్డ్ మెకార్ట్నీ మధ్య జరిగింది. హైదరాలీ బ్రిటిష్ సేనాని జోసెఫ్ స్మిత్ను ఓడించాడు. చివరకు ఈ యుద్ధం అనేది మద్రాస్ సంధితో ముగిసిందని చెప్పవచ్చు. రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధం 1780 నుంచి 84 మధ్యలో జరిగింది. ఈ యుద్ధం హైదరాలీ మరియు గవర్నర్ జనరల్ వారన్ హేస్టింగ్స్ మధ్య ప్రారంభమైంది. 1779లో ఆంగ్లేయులు మైసూర్ పాలకుల రక్షణలో ఉన్న ఫ్రెంచ్ స్థావరం మాహీపై దాడి చేయడంతో యుద్ధం ప్రారంభమైందని చెప్పవచ్చు. హైదరాలీ బ్రిటిష్ సేనానులైన కల్నల్ బైలీ మరియు కల్నల్ బ్రైత్వైట్లను ఓడించాడు. పార్టనోవా దగ్గర జరిగిన యుద్ధంలో బ్రిటిష్ సేనాని ఐర్కూటే చేతిలో ఓటమిని చవిచూశాడు. యుద్ధం జరుగుతున్న సమయంలోనే 1782లో హైదర్ అలీ క్యాన్సర్ వ్యాధితో మరణించగా అతని కుమారుడు టిప్పు సుల్తాన్ యుద్ధాన్ని కొనసాగించాడు. తండ్రి మరణించినా కూడా అతను 1782లో యుద్ధాన్ని కొనసాగించాడు. టిప్పు సుల్తాను బ్రిగేడియర్ మాత్సును ఓడించాడు. చివరకు ఈ యుద్ధం 1784లో మంగళూరు సంధితో ముగిసింది. మనకు మామూలుగా ఫస్ట్ కర్ణాటిక్ వార్ వచ్చి ఎక్స్లా చాపెల్ సంధితో ముగిసింది. సెకండ్ కర్ణాటిక్ వార్ వచ్చి పాండిచ్చేరి సంధి, థర్డ్ కర్ణాటిక్ వార్ వచ్చి పారిస్ సంధితోనే ముగిసింది. అండ్ మనకు బెంగాల్ ఆక్రమణలో భాగంగా ప్లాసీ యుద్ధం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. 1757లో జరిగింది. ప్లాసీ యుద్ధానికి గల కారణాలు అండ్ బక్సార్ యుద్ధం 1764లో జరిగింది. బక్సార్ యుద్ధానికి గల కారణాలు కూడా మనకు ప్రీవియస్ క్లాసెస్లో చెప్పడం జరిగింది. ఆ ప్రీవియస్ క్లాసెస్ కనుక చూడకుంటే ప్లేలిస్ట్లో నేను యాడ్ చేశాను, వెళ్ళి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ నోట్స్ మీకు చాలా యూజ్ అవుతుంది మీ ప్రిపరేషన్లో. నెక్స్ట్ మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధం. మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధం అనేది 1790 నుంచి 92 మధ్యలో జరిగింది. 1790లో టిప్పు సుల్తాన్ ఆంగ్లేయులకు మిత్రరాజ్యమైన ట్రావెంకోర్ను ఆక్రమించడంతో యుద్ధం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఇది టిప్పు సుల్తాన్ మరియు గవర్నర్ జనరల్ కారన్ వాలిస్ మధ్య జరిగింది. ఈ యుద్ధంలో నిజాం మరియు మరాఠా పీష్వాలు ఆంగ్లేయులతో జతకట్టారు. ఫలితంగా టిప్పు సుల్తాన్ యుద్ధంలో ఓడి అవమానకరమైన శ్రీరంగపట్నం సంధిని చేసుకున్నాడు. ఈ సంధి ప్రకారం ఆంగ్లేయులకు 3 కోట్ల రూపాయల నష్టపరిహారంతో పాటు సగం రాజ్యాన్ని ఇచ్చివేశాడు. 3 కోట్ల రూపాయలు చెల్లించేంత వరకు ఆంగ్లేయులు టిప్పు సుల్తాన్ యొక్క ఇద్దరు కుమారులను తమ దగ్గర బందీగా ఉంచుకున్నారు. టిప్పు సుల్తాన్ నుండి స్వాధీనం చేసుకున్న ప్రాంతాలను ఆంగ్లేయులు నిజాం మరియు పీష్వాతో పంచుకున్నారని చెప్పవచ్చు. మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధం ఏ సంధితోనే ముగిసింది అంటే ఏ సంధి జరిగిందని అంటే శ్రీరంగపట్నం సంధిని చేసుకున్నారనమాట. నెక్స్ట్ నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధం. ఇది 1799లో. మూడవ యుద్ధంలో పరాజయాన్ని చవిచూసిన టిప్పు సుల్తాను బాగా కోపంతో ఉన్నాడు. ఎలాగైనా ఆంగ్లేయుల మీద పగ తీర్చుకోవాలని చెప్పేసి ఆఫ్ఘనిస్తాన్ పాలకుడు జమన్ షాను మరియు ఫ్రాన్స్ పాలకుడైన నెపోలియన్ను భారతదేశంపై దండెత్తమని ఆహ్వానించాడు. అయితే ఈ ప్రమాదాన్ని ముందే తెలుసుకున్న governor general Lord Wellesley Tipu సుల్తాన్ని అంతం చేయాలనే లక్ష్యంతో నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధాన్ని ప్రారంభించాడు. ఈ యుద్ధంలో వీరోచితంగా పోరాడి షేరే మైసూర్గా సుప్రసిద్ధుడైనాడు టిప్పు సుల్తాను. చివరికి టిప్పు సుల్తాన్ ఈ యుద్ధంలో మరణించాడు. మైసూర్ రాజ్యాన్ని ఆక్రమించుకున్న ఆంగ్లేయులు మైసూర్ మరియు చుట్టుపక్కల ప్రాంతాలతో ఒక చిన్న మైసూర్ రాజ్యాన్ని సృష్టించి ఒడయార్లకు ఇచ్చాడు. మిగిలిన ప్రాంతాలను బ్రిటిష్ సామ్రాజ్యంలో విలీనం చేశారనమాట. క్రీస్తు శకం 1761లో మైసూర్లో ప్రారంభమైన ముస్లిం పాలన 1799లో అంతమైందని చెప్పవచ్చు. ఆంగ్లేయులు ఒడయార్ పాలనను పునరుద్ధరించారు. 1799లో ఒడయార్ వారసుడైన కృష్ణరాజు త్రీకు మైసూర్ రాజ్యాన్ని కట్టబెట్టి అతనికి సైన్య సహకార పద్ధతికి ఒప్పించారు. 1831లో విలియం బెంటింక్ మైసూర్ని స్వాధీనం చేసుకోగా 1881లో రిప్పన్ మైసూర్ని తిరిగి ఒడయార్ల కట్టబెట్టాడు. ఆ తర్వాత ఒడయార్ల పాలన 1947 వరకు కొనసాగింది. సైన్య సహకార పద్ధతి, సబ్సిడరీ అలయన్స్. ఈ సామ్రాజ్య విధానాన్ని లార్డ్ వెల్లస్లీ 1798లో ప్రవేశపెట్టాడు. సైన్య సహకార పద్ధతి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. యుద్ధాలు లేకుండా భారత రాజ్యాలపైన ఆధిపత్యం చెలాయించడమే దీని యొక్క ప్రధాన లక్ష్యం. సైన్య సహకార పద్ధతిని ఒప్పుకోవాల్సిందిగా ఆంగ్లేయులు భారత రాజులపైన తీవ్ర ఒత్తిడిని పెంచారు. ఈ పద్ధతిని ఆమోదించిన రాజులు ఆంగ్లేయులకు దాసోహం అన్నారు. సైన్య సహకార పద్ధతిలోని ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకుందాం. సైన్య సహకార పద్ధతిని ఆమోదించిన రాజ్యాల రక్షణ బాధ్యతలు ఆంగ్లేయులు స్వీకరిస్తారు. వారి రక్షణ కోసం ప్రత్యేక సైన్యాన్ని నిర్వహిస్తారు. ఈ సైన్యానికి అయ్యే ఖర్చంతా భారత రాజులు భరించాలి. వీటిని నగదు రూపంలో చెల్లించవచ్చు లేదా కొంత ప్రాంతాన్ని ఆంగ్లేయులకు శాశ్వతంగా దత్తత ఇవ్వచ్చు. ఉదాహరణకు హైదరాబాద్ పాలకుడైన నిజాం అలీ సైన్య సహకార పద్ధతిని ఒప్పుకొని వాటి చెల్లింపులకు గాను రాయలసీమను ఆంగ్లేయులకు దత్తతనిచ్చాడు. ఆంగ్లేయుల అనుమతి లేకుండా ఈ రాజ్యాల్లో విదేశీయులను రానియకూడదు. అండ్ సైన్య సహకార పద్ధతిని ఒప్పుకున్న రాజ్యాలు తమ విదేశాంగ విధానము ఆంగ్లేయులకు అప్పజెప్పాలి. సైన్య సహకార పద్ధతి ద్వారా ఆంగ్లేయులకు సంక్రమించిన భారత రాజ్యాల రక్షణ మరియు విదేశాంగ వ్యవహారాలను నిర్వహించడానికి రెసిడెంట్ అనే ఆంగ్లేయ అధికారిని నియమిస్తారు. సైన్య సహకార పద్ధతిని ఆమోదించిన ప్రధాన పాలకులు ఎవరో చూద్దాం.
సైన్యసాగర పద్ధతిని ఆమోదించిన పాలకులు ఎవరంటే 1798లో హైదరాబాద్ పాలకుడు నిజాం అలీ. ఇతను ఈ విధానాన్ని ఆమోదించిన తొలి పాలకుడు. 1799లో మైసూర్ పాలకుడు కృష్ణరాజ్ త్రి ఒడయార్, 1801లో అవధ్ పాలకుడు సాదత్ అలీ, 1802లో మరాఠా పీష్వా బాజీరావు టు మొదలైన వారు ఈ పద్ధతికి ఒప్పుకున్నారు. నెక్స్ట్ మరాఠా రాజ్య ఆక్రమణ. 17వ శతాబ్దంలో శివాజీ స్థాపించిన మరాఠా రాజ్యం ప్రారంభంలో పెద్దగా విస్తరించలేకపోయింది. కారణం ఏంటంటే మొఘల్ సామ్రాజ్యం, బీజాపూర్ రాజ్యం మరియు గోల్కొండ రాజ్యాలు ఉండడం ప్రధాన కారణం. శివాజీ మరణానంతరం ఈ రాజ్యాలు అంతం కావడంతో మరాఠా రాజ్య విస్తరణకు మార్గం సుగమమైంది. మొఘల్ చక్రవర్తులు బీజాపూర్ మరియు గోల్కొండలను జయించడము, తర్వాత 18వ శతాబ్దంలో మొఘల్ సామ్రాజ్యం బలహీనపడటం మరాఠాలకు కలిసి వచ్చిందని చెప్పవచ్చు. శివాజీ మనవడైన సాహు పాలనా కాలంలో మరాఠా రాజ్యం ఒక మహా సామ్రాజ్యంగా ఎదిగింది. మరాఠాల ఆధీనంలోకి రావడం జరిగింది ఆ సేతు హిమాచలం అనేది. సాహు కాలంలో పనిచేసిన ముగ్గురు పీష్వాలు ఈ విజయాల కారకులు. పీష్వాల చిత్పవన బ్రాహ్మణ కులానికి చెందినటువంటి వారు. అందులో ఫస్ట్ బాలాజీ విశ్వనాథ్. ఇతను పీష్వా పదవిని వంశపారపర్యం చేశాడు. మొఘల్ చక్రవర్తి ఫరూఖ్షియార్తో ఢిల్లీ సంధిని చేసుకొని మొఘల్ పాలకులతో వైరాన్ని అంతం చేశాడు మరియు సయ్యద్ సోదరులతో స్తంభాలను కూడా నెలకొల్పాడు. నెక్స్ట్ ఎవరంటే బాజీరావ్ వన్. బాజీరావ్ వన్ పీష్వాల్లో అందరికంటే గొప్పవాడు మరియు గెరిల్లా యుద్ధంలో ఆరితేరినవాడు. 1739లో పోర్చుగీస్ వారిని ఓడించి సాల్సెట్టి మరియు బేసిన్లను ఆక్రమించుకున్నాడు. హైదరాబాద్ నిజాంతో పాటు అనేక మంది రాజులను ఓడించి మరాఠా ఆధిపత్యాన్ని నెలకొల్పాడు. పాల్ఖేడ్ యుద్ధం 1728లో మరియు భోపాల్ యుద్ధం 1738లో నిజాంను ఓడించి అనేక ప్రాంతాలు కూడా స్వాధీనం చేసుకున్నాడు. అండ్ మొఘల్ సామ్రాజ్యాన్ని అంతం చేసి ఢిల్లీ పీఠాన్ని స్వాధీనం చేసుకోవాలనేది దీని అర్థం అన్నమాట. అంటే దేని అర్థం అంటే మొఘల్ సామ్రాజ్యాన్ని ఉద్దేశించి చెట్టు కాండం నరికితేనే కొమ్మలు వాటంతట అవే రాలిపోతాయని వ్యాఖ్యానించాడనమాట. దాని అర్థం ఏంటంటే ఢిల్లీ పీఠాన్ని స్వాధీనం చేసుకోవాలనేది దాని అర్థం అనమాట. మూడో పీష్వా వచ్చేసి బాలాజీ బాజీరావు నానాసాహెబ్. 1749లో ఛత్రపతి సాహు వారసులు లేకుండా మరణించడంతో పీష్వానే సింహాసనంను అధిష్ఠించాడు. రాజధానిని సతారా నుంచి పూనాకు మార్చాడు. సదాశివరావు భావే పీష్వా సోదరుడు ఢిల్లీపై దండెత్తి ఎర్రకోటను దోచుకున్నాడు. ఎర్రకోటలోని దివాన్ ఏ కాస్ యొక్క వెండి పైకప్పును తీసుకెళ్లాడనమాట. అండ్ రఘుజీ భోంస్లే బెంగాల్పై దండెత్తి నవాబ్ అలీవర్ద్ ఖాన్ను ఓడించాడు. బెంగాల్ నవాబు చౌత్ చెల్లించడానికి ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇంకెవరిని ఓడించిండంటే అవధ్ నవాబు షుజావుద్దౌలను కూడా ఓడించిండు. ఉద్గిర్ యుద్ధంలో పీష్వా కుమారుడైన విశ్వాసరావు నిజాంను ఓడించి అహ్మద్నగర్, దౌలతాబాద్, బుర్హాన్పూర్లను స్వాధీనం చేసుకున్నాడు. నెక్స్ట్ మరాఠా సర్దారులైన రఘునాథరావు మరియు మల్హర్రావు హోల్కర్లు వాయువ్య భారతదేశంపై దండెత్తి అటక్ నగరాన్ని దోచుకున్నారు. 14 జనవరి 1761న జరిగిన మూడవ పానిపట్టు యుద్ధంలో అహ్మద్ షా అబ్దాలీ మరాఠాలను సర్వనాశనం చేశాడనమాట. ఈ యుద్ధంలో మరాఠా సైన్యానికి నాయకత్వం వహించిన సదాశివరావు భావే మరియు విశ్వాసరావులు మరణించారు. పీష్వా బాలాజీ బాజీరావు కూడా అదే సంవత్సరంలో పూనాలో మరణించాడు. దీంతో మరాఠాల వైభవం మరియు భారతదేశంలో పైవారి ఆధిపత్యం అంతమైందనే చెప్పవచ్చు. నెక్స్ట్ క్లాసెస్లో మనము ఆంగ్లో మరాఠా యుద్ధాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.